నీటి కాలుష్యం. నీటి కాలుష్యం అంటే ఏమిటి? ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన జలవనరులైన సరస్సులు, నదులు, సముద్రాలు వ్యర్థాలతో కలుషితం కావటాన్ని మనం నీటి కాలుష్యం అని చెప్పొచ్చు. కాలుష్య కారకాలను తగిన విధంగా శుద్ధి చేయకుండా నీటి వనరుల్లోకి వదిలినప్పుడు జల కాలుష్యం ఏర్పడుతుంది. భూమి ఉపరితలంపై 70% మేర నీరు ఆవరించి ఉంది. ఆ విషయం మనందరికీ తెలుసు. అందువల్ల నీటి కాలుష్యం పెరిగితే భూమండలంపై కాలుష్యం కూడా పెరుగుతుంది. నీటి కాలుష్యం పెరుగుదలకు ప్రధానంగా మానవ కార్యకలాపాలు, పారిశ్రామికీకరణ పెరుగుదలే కారణాలని చెప్పొచ్చు. 19వ శతాబ్దంలో కొనసాగిన పారిశ్రామిక విప్లవానికి ముందు నీటి కాలుష్యం అన్న మాటే ఎక్కడా వినిపించేది కాదు, కనిపించేది కాదు. నిరంతరాయంగా కొనసాగుతున్న జనాభా పెరుగుదలతో పాటే నీటి కాలుష్యం కూడా పెరుగుతోంది. నీటి కాలుష్యం నీటిలో నివసించే జలచరాలకు మాత్రమే కాక మానవ జీవితాలకు కూడా హానికరమే. అనేక సందర్భాలలో నీటి కాలుష్యాన్ని నివారించేందుకు, కలుషిత నీటిని శుద్ధి చేసేందుకు అవకాశాలు అందుబాటులోనే ఉంటున్నాయి. అయితే ఇందుకు భారీ ఎత్తున పెట్టుబడులతో పాటు సమయాన్ని కూడా వెచ్చించాల్సి ఉంటుంది. నీటి కాలుష్యం ప్రమాదకర ఫలితాలను అర్థం చేసుకోవడానికి ముందు నీటి కాలుష్య కారకాలను, కాలుష్యంలోని రకాలను తెలుసుకోవడం ప్రధానం. నీటి కాలుష్యంలో కొన్ని రకాల్ని ఇప్పుడు మనం పరిశీలిద్దాం. నీటి కాలుష్యం ప్రారంభమయ్యే ప్రాంతాల ఆధారంగా దీనిని రెండు విధాలుగా విభజించవచ్చు. ప్రారంభ కేంద్రంలోనే జరిగే కాలుష్యం మొదటిది కాగా, రెండోది మార్గమధ్యంలో జరిగే కాలుష్యం. ప్రారంభంలో జరిగే కాలుష్యం గురించి ముందు తెలుసుకుందాం. ఒకే ప్రాంతంలో జరిగే కాలుష్యం, ఇందుకు మురుగునీటి వనరు లేదా మురుగునీటి పైప్ లైన్ వంటివి కారణం కావచ్చు. జలవనరుల్లోకి పారిశ్రామిక వ్యర్థాల విడుదల కూడా ఈ కోవలోకే చేరతాయి. ఈ ఒకే ప్రాంతంలో జరిగే కాలుష్యంలో ప్రధానంగా ఆయా పరిశ్రమల నుంచి విడుదలయ్యే విష వ్యర్థాలతో ఆ ప్రాంతంలో నీటి కాలుష్యం విపరీతంగా పెరిగిపోతుంది. ఈ పారిశ్రామిక విష వ్యర్థాలతో నీటి కాలుష్యాన్ని నివారించటానికి ఆ విష వ్యర్థాలు విడుదల చేసే ముందుగానే వాటిని శుద్ధి చేసే ట్రీట్మెంట్ ప్లాంట్లను ఆయా పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మార్గ మధ్యంలో జరిగే కాలుష్యం, ఈ కాలుష్యాన్ని విస్తృత కాలుష్యం అని కూడా పిలుస్తారు. ఇది కేవలం ఒకే వనరు నుంచి మాత్రమే కాక భిన్నమైన మార్గాలలో కాలుష్య కారకాలు చేరటం వల్ల ఈ తరహా నీటి కాలుష్యం కూడా విస్తృతమైన స్థాయిలోనే ఉంటుంది. ఈ తరహా కాలుష్య నివారణకు ట్రీట్మెంట్ ప్లాంట్ ఏర్పాటు చేయటం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఇందుకు విస్తృత స్థాయిలోనే నివారణా మార్గాలను చేపట్టాల్సి ఉంటుంది. నీటి కాలుష్యాన్ని జలవనరుల ఆధారంగా రెండు విధాలుగా విభజించవచ్చు. ఒకటి భూగర్భ జల కాలుష్యం, ఇక రెండు ఉపరితల జల కాలుష్యం. ముందుగా మనం భూగర్భ జల కాలుష్యం అంటే ఏంటో తెలుసుకుందాం. భూమి నుంచి కాలుష్య కారకాలు జలవనరులను కలుషితం చేయటమే ఇందుకు ప్రధాన కారణం. భూగర్భంలో లేదా రాతి పొరల్లో నీరు ఉంటుందన్న విషయం మనకు తెలుసు. ఈ రాతి పొరలనే అక్విఫెర్స్ అని పిలుస్తుంటారు. ఈ నీరు కలుషితం కావటాన్ని భూగర్భ జల కాలుష్యం అంటారు. భూమి ఉపరితలం కింద మనకు కనిపించే నీటి వనరులను భూగర్భ జలాలని పిలుస్తుంటారు. ఈ భూగర్భ జల కాలుష్యానికి మానవ కల్పిత భౌతిక చర్యలతో పాటు బ్యాక్టీరియా చర్యలు కూడా దోహదపడుతుంటాయి. ఈ కాలుష్యానికి అటు ప్రకృతిపరమైన మార్పులతో పాటు ఇటు మానవ తప్పిదాలు కూడా కారణమేనని చెప్పొచ్చు. ఈ భూగర్భ జల కారకాలు పాయింట్ సోర్స్ లేదా నాన్ పాయింట్ సోర్స్ కావచ్చు. ఇందులో మురుగునీటితో కూడిన వ్యర్థ జలాల విడుదలకు ఏర్పాటు చేసిన పైప్లైన్ పాయింట్ సోర్స్ కాగా, వ్యవసాయంలో క్రిమిసంహారకాలు, ఎరువుల వినియోగంతో భూమిలో ఇంకే నీరు కూడా ఈ వనరులను కలుషితం చేస్తుంది. ఇది విస్తృత స్థాయిలో ఉండటంతో దీనిని నాన్ పాయింట్ సోర్స్ కాలుష్యంగా చెప్పొచ్చు. హానికారక సూక్ష్మక్రిములు. వివిధ రకాల జీవులు విసర్జించిన వ్యర్థాలు భూమిలోకి ఇంకి భూగర్భ జలాలను కలుషితం చేస్తున్నాయి. ఈ కలుషిత నీటిలో వివిధ రకాల బ్యాక్టీరియా, ప్రోటోజోవా, హెల్మింతులు, వైరస్లు నిక్షిప్తమై ఉంటాయి. ఇటువంటి కలుషిత నీటిని మానవులు గనక తాగితే అది కలరా వంటి ప్రాణాంతక వ్యాధులకు దారితీసే ప్రమాదం ఉంది. నైట్రేట్. భూగర్భ జలాల్ని నైట్రేట్లు గణనీయమైన రీతిలో కలుషితం చేస్తున్నాయి. రైతులు ఎరువుల రూపంలో మోతాదుకు మించి వాడిన నైట్రేట్ రూపంలోని ఎరువులు భూగర్భ జలాల్లో కరిగిపోయి కాలుష్యాన్ని మరింత పెంచుతున్నాయి. నైట్రేట్లకు నీటిలో సులభంగా కరిగిపోయే గుణం ఉండటమే ఇందుకు ప్రధాన కారణం. నైట్రోజన్ కలిగిన ఎరువులను అధిక మోతాదులో ఉపయోగించటం భూగర్భ జల కాలుష్యానికి ప్రధాన కారణం. బాష్పశీల ఆర్గానిక్ మిశ్రమాలు. బాష్పశీల అంటే త్వరగా ఆవిరవడం. ఆర్గానిక్ మిశ్రమాలు భూగర్భ జల కాలుష్యానికి మరో ప్రధాన కారణం. సక్రమంగా శుద్ధి చేయని పారిశ్రామిక వ్యర్థాలు ఈ తరహా కాలుష్యానికి దారితీస్తుంటాయి. ఈ వ్యర్థాలతో కాలుష్యమైన నీటిని పరిశీలించినప్పుడు అధిక మొత్తంలో ఈ బాష్పశీల ఆర్గానిక్ మిశ్రమాలు కనిపిస్తుంటాయి. ఇంకా ఆర్సెనిక్లు, ఫ్లోరైడ్లు, క్రిమి సంహారకాల వంటివి కూడా భూగర్భ జల కాలుష్యంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని చెప్పొచ్చు. దీంతో పాటు భూమిలో నిక్షిప్తమైన భార లోహాలు, విషపదార్థాలు, అమ్మోనియా వంటి వాటితో పాటు భూమిపై డంప్ చేసిన పారిశ్రామిక ఘన వ్యర్థాల వంటివి కూడా భూగర్భ జలాల్ని కలుషితం చేస్తున్నాయి. ఇక ఉపరితల జల కాలుష్యం గురించి తెలుసుకుందాం. ఉపరితల జలాలు అంటే నదులు, సరస్సులు, సముద్రాల వంటి వనరుల్లోని నీరు కూడా కలుషితమవుతోంది. దీనిని ఉపరితల కాలుష్యంగా చెప్పొచ్చు. అదే ఉపరితల జల కాలుష్యంగా చెప్పొచ్చు. భూగర్భ జల కాలుష్యానికి కారకాలవుతున్న అనేక అంశాలు ఉపరితల జలాలను కూడా కాలుష్యం చేస్తున్నాయంటే ఏమాత్రం అతిశయోక్తి లేదు. ఉపరితల జల కాలుష్యం ప్రధానంగా కర్బన కాలుష్యం, సముద్ర కాలుష్యం, చమురు తెట్టుల వంటి వాటితో ఏర్పడుతుంది. జల కాలుష్యానికి ఇంకా రసాయనిక వ్యర్థాలు, రవాణా వాహనాల నుంచి వెలువడే వ్యర్థాలు కూడా కారణాలే. వాహనాల నుంచి వెలువడే కర్బన వ్యర్థాలు పర్యావరణానికి తూట్లు పడవడమే కాక జలాలను ప్రమాదకరమైన ఆమ్లాలుగా మార్చేస్తున్నాయి. నౌకా రవాణా వంటి జల రవాణా వ్యవస్థలు కూడా ఈ రసాయనిక కాలుష్యానికి కారకాలేనని చెప్పొచ్చు. సముద్రంలో చమురు రవాణా చేసే నౌకల నుంచి వెలువడే క్రూడ్ ఆయిల్ లీకేజ్ భారీ స్థాయిలో సముద్ర జలాల్ని కలుషితం చేయటం మాత్రమే కాక సముద్ర జీవుల ఉనికికి కూడా ప్రమాదకారిగా మారుతోంది. పారిశ్రామిక రసాయనిక వ్యర్థాలు. పరిశ్రమలు బాధ్యతారాహిత్యంగా జలవనరుల్లో వదిలే రసాయనిక వ్యర్థాలు ఉపరితల నీటి కాలుష్యంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. పరిశ్రమలు వదిలిపెట్టే పారిశ్రామిక వ్యర్థాలలో ఉండే భారలోహాలు, విషపదార్థాలు, ప్రమాదకరమైన సాల్వెంట్ల వంటివి జల వనరులను అత్యధికంగా విషతుల్యం చేస్తున్నాయి. అలాగే నీటిలో ఆక్సిజన్ శాతం తగ్గిపోవటం. ఈ జల కాలుష్య ప్రక్రియను ఆక్వాటిక్ హైపోక్సియా అని పిలుస్తారు. ఈ తరహా కాలుష్యంలో వ్యవసాయ, పారిశ్రామిక వ్యర్థాలతో పాటు పట్టణ ప్రాంతాల నుంచి వచ్చే వ్యర్థాలు కూడా ప్రధాన పాత్ర పోషిస్తుంటాయి. ఈ తరహా కాలుష్యంతో నీటిలో గంధక, నత్రజని పోషక పదార్థాలు విడుదలవుతుంటాయి. నీటి ప్రవాహ మార్గంలో జీవ వ్యర్థాలు, సూక్ష్మజీవుల సమూహాలు ఉంటే అవి నీటిలో ఉన్న ఆక్సిజన్ను పీల్చేస్తుంటాయి. దీనితో కలుషితమైన నదులు, సరస్సులు, చెరువులు, సముద్రాల వంటి నీటి వనరులు తమలో ఉన్న జలచరాలకు అవసరమైన ఆక్సిజన్ను అందించలేక వాటిని నీటి ఉపరితలానికి తేల్చేస్తుంటాయి. దీనితో పాటు ఉపరితలంపై పెరిగే నాచు, ఇతర కలుపు మొక్కల వంటివి నీటి నుండి ఆక్సిజన్ను పీల్చుకుంటూ జలచరాలకు ఏమాత్రం అందకుండా చేస్తాయి. ఈ కలుపు మొక్కలు చనిపోయిన తరువాత నీటి అడుక్కు చేరి వివిధ రకాల బ్యాక్టీరియాను పెంచి పోషిస్తాయి. నీటిలో ఆక్సిజన్ శాతం తగ్గిపోయినప్పుడు ప్రాణవాయువు అవసరం లేని బ్యాక్టీరియా వంటి జీవులు పెరిగి నీటిలో చనిపోతుంటాయి. నీటిలో అమ్మోనియా, సల్ఫైడ్ వంటి హానికారక విషపదార్థాలను విడుదల చేస్తుంటాయి. సముద్రాలలో ఇటువంటి ప్రాంతాలను డెడ్ జోన్లను పిలుస్తుంటారు. నీటిపై తేలే జలచరాల మృతదేహాల ద్వారా ఈ ప్రాంతాల్ని తేలిగ్గా గుర్తించొచ్చు. ఇక కరగని పదార్థాలతో ఏర్పడే కాలుష్యం, వీటిని మన ఇంగ్లీష్లో సస్పెండెడ్ మ్యాటర్ pollution. కొన్ని కాలుష్య కారకాలు నీటిలో కరగకుండా నీటి ఉపరితలంపై తేలుతుంటాయి. ఈ పదార్థాలలోని కణాలు నీటి కణాల కన్నా పెద్దవి కావటమే ఇందుకు కారణం. ఈ తేలే కాలుష్య పదార్థాలు క్రమంగా బరువెక్కి నీటి అడుక్కి చేరి మురుగు రూపంలో పేరుకుపోతూ ప్రవాహాలకు అడ్డుపడుతుంటాయి. ఇవి జలచరాలకి తీవ్ర హాని చేస్తాయి. కొన్నిసార్లు జీవ వ్యర్థాలు కూడా నీటిలో కరగని స్థితిలో కనిపిస్తుంటాయి. ఇటువంటి పదార్థాలు నీటి వనరులకు, అందులోని జలచరాలకు ప్రత్యక్ష నష్టాన్ని సమకూరుస్తుంటాయి. ఈ పదార్థాలు ఎక్కువగా భూమి నుంచి, పట్టణ వ్యర్థాల నుంచి, పారిశ్రామిక వ్యర్థాల నుంచి, నీటిలో పెరిగే నాచు మొక్కల నుంచి తయారవుతుంటాయి. ఇక వాతావరణ కాలుష్యం. వాతావరణంలో నానాటికి పెరుగుతున్న కాలుష్యం కూడా జల కాలుష్యం పెరుగుదలకు దోహదపడుతోందని చెప్పొచ్చు. వాయు కాలుష్య కారకాలలో అత్యంత ప్రధానమైనవి, ప్రమాదకరమైనవి సల్ఫర్ డయాక్సైడ్, నైట్రోజన్ ఆక్సైడ్. ఇవి వాతావరణంలో కలిసిపోయి ఆమ్ల వర్షాల వంటి వాటికి కారణమవుతున్నాయి. నీటి వనరులపై కురిసే ఆమ్ల వర్షాలు ఆ నీటిలో ఉన్న జలచరాలను నాశనం చేస్తాయి. పరిశ్రమలలో వినియోగించే బొగ్గు మండించినప్పుడు వెలువడే పాదరస కణాలు వాతావరణంలోనూ నీటిలోనూ కలిసిపోయి కాలుష్యానికి కారణమవుతున్నాయి. పాదరసం ఎటువంటి మార్పులకు లోను కాని, అంటే నాన్ బయోడిగ్రేడబుల్ రసాయనిక పదార్థం అన్న విషయం మనకు తెలుసు. నీటి నుంచి లేదా వాతావరణం నుంచి ఈ కాలుష్యాన్ని తొలగించడం కష్టసాధ్యమే. నానాటికి పెరుగుతున్న వాయు కాలుష్యం, నీటి వనరుల ఉష్ణోగ్రతల వంటి వాటితో పెరుగుతున్న గ్లోబల్ వార్మింగ్ కూడా జల కాలుష్యానికి కారణమవుతూ జలచరాలకు హాని చేస్తుందనటంలో సందేహం అవసరం లేదు. ప్లాస్టిక్ కాలుష్యం. ప్లాస్టిక్ ఒక రసాయనిక పదార్థం అన్న విషయం మనకు తెలుసు. ఇది ప్రధాన కాలుష్య కారకాలలో ఒకటి. ఇంకా చెప్పాలంటే జల కాలుష్యానికి ప్రధానమైన కారణం కూడా ఇదే. ఇళ్లల్లో ఉపయోగించే ప్లాస్టిక్ వస్తువుల వ్యర్థాలు జలవనరుల్లో పేరుకుపోతున్నాయి. ఇవి నీటిపై తేలుతూ జలచరాలకు ప్రాణవాయువును అడ్డుకుంటున్నాయి. దీంతో పాటు చేపల వేటకు ఉపయోగించే ప్లాస్టిక్ వలలు కూడా జల కాలుష్యాన్ని పెంచి పోషిస్తున్నాయి. ఈ వలలు దీర్ఘకాలం నీటి వనరుల్లో ఉంటే వాటిలో ఉన్న విష రసాయనాలు నీటిలోకి విడుదలవుతుంటాయి. అంతేకాక విరిగిన ప్లాస్టిక్ ముక్కలు నీటిలో దీర్ఘకాలం చిక్కుకుపోతే అవి అక్కడి జలచరాలకు హానికారకాలుగా మారిపోతాయి. ఇక పశువుల పెంపకందారులు తమ పశువుల్ని కాలువలు, చెరువుల్లో శుభ్రం చేయటం కూడా నీటి కాలుష్యానికి దారితీస్తోంది. నీటి పైపుల ద్వారా వెలువడే సీసం కూడా నీటి కాలుష్య కారకాలలో ఒకటి. ప్లంబింగ్ మెటీరియల్ తయారీలో అధిక శాతం ఉండేది సీసం, దాని ఉప ఉత్పత్తులే. ఇవన్నీ తమలో ప్రవహించే నీటిని కలుషితం చేసి ప్రమాదకరమైన వ్యాధులకు దారితీసే పరిస్థితులు కల్పిస్తున్నాయి. మురుగునీటి కాలుష్యం. మలమూత్రాల వంటి మానవ వ్యర్థాలతో నిండి ఉన్న మురుగునీటితో పాటు దుస్తులు ఉతికిన నీరు, స్నానపు నీరు, పారిశుధ్యానికి వినియోగించిన మురుగునీరు కూడా జల కాలుష్యానికి ప్రధాన కారణాలని చెప్పొచ్చు. అనేక వర్ధమాన అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఈ మురుగునీటిని స్థానికంగా ఉన్న జల వనరుల్లోకి వదిలేస్తుంటారు. వాస్తవానికి ఇలా వదిలే ముందు దానిని తగు రీతిలో శుద్ధి చేయాల్సి ఉంటుంది. శుద్ధి చేయని మురుగునీరు నీటిని తీవ్రస్థాయిలో కలుషితం చేయటంతో అది మానవులకు మాత్రమే కాక జలచరాలకు కూడా హాని కలిగిస్తోంది. నీటి కాలుష్యాన్ని నివారించడానికి జల వ్యర్థాల్ని తగు రీతిలో శుద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అణుధార్మిక కాలుష్యం. ఇది పూర్తిగా మానవ కల్పిత కాలుష్యమేనని చెప్పక తప్పదు. అణు వ్యర్థాలను బాధ్యతారాహిత్యంగా వదిలివేస్తే అవి జీవులపై తరాల తరబడి తమ విష ప్రభావాన్ని చూపుతూనే ఉంటాయి. ప్రమాదవశాత్తు అణువిద్యుత్ కేంద్రాల నుంచి విడుదలయ్యే అణుధార్మిక వ్యర్థాలు నీటి వనరుల్లోకి చేరి ప్రమాదకరంగా మారుతుంటాయి. చెత్త డంపింగ్. భూమి ఉపరితలంపై మనం కుమ్మరించే చెత్త కూడా భూగర్భ జల కాలుష్యానికి దారితీస్తుంది. ఈ చెత్తలోని వ్యర్థాలన్నీ భూమిలోకి ఇంకిపోతుంటాయి. వర్షాలు కురిసినప్పుడు ఈ వ్యర్థాలు ఆ నీటిలో కరిగి జల వనరులను కలుషితం చేస్తుంటాయి. ఇక ముగింపు. పారిశ్రామికీకరణ, పట్టణీకరణ నానాటికి పెరుగుతున్న ప్రస్తుత కాలంలో నీటి కాలుష్యం అత్యంత తీవ్రమైన సమస్యగా మారుతోంది. ఈ సమస్యపై అవగాహన, చైతన్యం, ముందు జాగ్రత్త ఉంటే ఈ సమస్య పరిష్కారం సులభ సాధ్యమేనని చెప్పొచ్చు. మానవాళికి వచ్చే వ్యాధుల్లో అధిక శాతం నీటి సంబంధితమైనవే. అందువల్ల నీటి కాలుష్యం మానవ జీవనానికి పెను ముప్పుగా పరిగణించాల్సిందే. ప్రకృతి సహజమైన నీటి వనరులను మనం చెత్త కుండీలుగా భావించే పరిస్థితిలో మార్పు రావాలి. నీటి కాలుష్యాన్ని నివారించటానికి అవసరమైన ప్రాంతాలలో ట్రీట్మెంట్ ప్లాంట్లు ఏర్పాటు చేయాలి. అవసరమైన కార్యాచరణ ప్రణాళికలను రూపొందించి సమర్థవంతంగా అమలు చేస్తే నీటి కాలుష్యాన్ని సులభంగా నివారించవచ్చు. ఆహా, ఎంత అద్భుతంగా ఉంది! ఇలాంటి అద్భుతమైనటువంటివి, ఆసక్తికరమైనటువంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే మీరు చేయాల్సిందల్లా ఒకటే, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం, దాంతోపాటు మీ సలహాని, సూచనని కూడా పంపించండి మరి.